ప్రస్తుతం మనం పబ్లిక్ దగ్గర ఉన్నాము. ప్రస్తుతం ఇప్పుడు గవర్నమెంట్ ఎలా పరిపాలిస్తున్నది అని ఆయన వివరిస్తారు. చెప్పండి.
మా గవర్నమెంట్ గురించి అయితే ఇప్పటివరకు జగన్ బాగానే చేసినారన్నయ్య. ఓన్లీ ఇప్పుడు 40 ఏళ్ళకు ఆటో వాళ్ళకు, డ్రైవర్లకు ఇవల్ల డబ్బులు ఇవ్వకుండా ఓన్లీ కాన్స్ట్రక్షన్ ఏమంటే ఓన్లీ మన చదువులకి ఒకవేళ స్కూల్ డెవలప్మెంట్ కానీ, ఒకవేళ పిల్లలకు ఒకవేళ ఉద్యోగం కానీ అట్లాంటివి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాం గవర్నమెంట్ని. కానీ ముందు ముందుగా ఇంకా పిల్లలు ఎందుకంటే చాలా ఉద్యోగస్తుల కోసం చాలా తిప్పలు పడుతున్నారు. నిరుద్యోగస్తులకు ఒకవేళ హామీ ఇచ్చినాడు కానీ ఏం చేయడం లేదు. నిరుద్యోగస్తులను ఖచ్చితంగా మీరు దయచేసి వాళ్ళని ఒక దృష్టిలో తీసుకొని ఉద్యోగస్తులు ఇస్తే కూడా బాగుంటుంది పిల్లలకు. కానీ 40 ఏళ్ళకు, 30 ఏళ్ళకు, 10 ఏళ్ళు ఈ ఆటో డ్రైవర్లకు వీళ్ళకల్లా డబ్బులు పంచాల్సిన అవసరం అయితే ఉండదని మేము అందరూ ప్రజలు అదే అనుకుంటున్నారు. కాకపోతే అవల్ల తీసేసి ఓన్లీ ఉద్యోగస్తుల కోసం లేదంటే ఒకవేళ రోడ్ల కోసం దీనికల్లా ఖర్చు పెడితే కూడా బాగుంటుంది. కానీ ఎక్కడెక్కడ పనులు నిలబడిపోయినాయి కాబట్టి దయచేసి గవర్నమెంట్ అది ఖచ్చితంగా చర్య తీసుకొని చేయాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. కాకపోతే మనం ఇప్పటి నుండి సీఎం గారు ప్రతిదీ ఇప్పుడు అన్నీ ఇప్పుడు చేసి ఉన్నాడు. కాకపోతే కొన్ని పనుల వలన కొన్ని పనులు అన్నీ నిలబెట్టిపోయినారు కాబట్టి ఆ పనులు పూర్తి చేసి ఇంకా ఒక వినపం ఏమంటే ఖచ్చితంగా మనం బీదలకు ఎక్కడెక్కడైతే ఇండ్లు లేవో ఇండ్లు ఉన్న వారికి ఇండ్లు వస్తున్నాయి కానీ ఇండ్లు లేని వారికి ఏం రావడం లే. ఇప్పుడు ఒకటే చెప్తున్నారు, ఒక ఆరోగ్యశ్రీ కార్డు లింకు అంటున్నారు. కానీ అక్కడ ఆరోగ్యశ్రీ కార్డులకు పోతే 1000 రూపాయల నుండి మొత్తం ప్రభుత్వమే మోసుకుంటుంది అంటున్నారు. అక్కడ హాస్పిటల్లో చూస్తే ప్రతి ఒక్కడు 10,000 తర్వాత ఆట గుండెకు ఒకటి చూస్తాం, లేకపోతే క్యాన్సర్ ఉంటే చూస్తాం, లేకపోతే ఇవి ఉంటే చూస్తామంటారు. కాకపోతే మరి ఒకవేళ మెదడు వాపు అయితేనేమి, జ్వరాలు అయితేనేమి, కాలు చేయి పడిపోతేనైతేనేమి, ఇవల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ వల్ల మీరు చర్య తీసుకుంటే బాగుంటుందని మేము వల్ల మా విన్నపం చెప్తున్నాం సార్. మీకు దయచేసి మీరు ఏమన్నా కానీ పిల్లలకు ఎడ్యుకేషన్ ప్రకారంగా ఎంతైనా ఖర్చు పెట్టండి, బాగుంది. కాకపోతే మీటిగా ఏమంటే ఊక మీరు అనవసరంగా మనకి ఆటో డ్రైవర్లకు ఇవ్వడం, లేకపోతే మన లారీలకు ఇవ్వడం,
ఇప్పుడు మీరే చెప్తున్నారు కదా, ఇప్పుడు పథకాలు ఇచ్చి వేస్ట్, స్టూడెంట్స్కి ఇచ్చి డబ్బులు వేస్ట్ లేదని ఏమి ఖర్చు పెట్టచ్చు అంటున్నారు.
స్టూడెంట్స్కి ఖర్చు పెట్టచ్చు సార్, స్టూడెంట్స్కి పెట్టచ్చు
కానీ గవర్నమెంట్ ఎలాంటి స్పందన లేదు. మళ్ళీ మీరు అదే గవర్నమెంట్ రావాలనుకుంటున్నారు.
లేదు.
మీ ఉద్దేశం
మేమైతే ఆ గవర్నమెంట్కే రావాలని అనుకుంటున్నాం కానీ ఇవి చేయాలని మనం చెప్తున్నాం సార్. గవర్నమెంట్ అయితే మాకు జగనే రావాలని మా ఉద్దేశం.
5 ఏళ్ళ నుంచి చేయలేంది ఇప్పుడు 3 నెలలు ఏం చేస్తారండి?
అవి 5 ఏళ్ళ నుండి చేయలేరు కాబట్టి ఇప్పుడు 3 నెలలు చేస్తే ఈ గవర్నమెంట్ వస్తుంది. చేయలేదనుకుంటే మాత్రం ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా రాదు, చంద్రబాబు నాయుడే వస్తాడు. ఇదైతే హామీ.
ఇప్పుడు ఎంప్లాయీస్ కానీ అందరూ టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. మళ్ళీ మీరు ఏ రకంగా అనుకుంటున్నారు చెప్పండి?
మాకు రైతులకైతే ఉపాధి పథకం ఒకటి, అదొకటి పొరపాటు ఉంది. కానీ రైతు భరోసా కానీ, మాకు బ్యాంకుల్లో డబ్బులు కానీ, మరి ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చడం కానీ, పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చడం కానీ, కరెంటు బిల్లులు అంటున్నారు కానీ కరెంటు బిల్లులు ఇంత ముందుకు కట్టెల పొయ్యి చేసుకొని ఎట్లా ఓట చేసుకొని కరెంటు తక్కువ కాల్చేవాళ్ళు. ఇప్పుడు కరెంటు హీటర్ అంట అవంట ఇవంట నానాకాయ పెట్టి ప్రభుత్వం మీద ఏడుస్తున్నారు. కరెంటు బిల్లులు గత ప్రభుత్వంలో ఎట్లా ఉన్నావో ఈ ప్రభుత్వంలో కూడా అట్లనే ఉన్నాయి. కాకపోతే వాడికే ఎక్కువైంది, ఖర్చు పెరిగింది, ఒక ప్రభుత్వం మీద దొబ్బేస్తున్నారు. ప్రభుత్వానికి ఏం పొరపాటు లేదు, జగన్ అయితే కరెక్ట్గా చేస్తున్నాడు. జగన్ పరిపాలన అయితే బాగానే ఉంది. బాగా రైతులకైతే అన్ని ఇతర రాష్ట్రాల్లో కూడా ఇదే రేట్లు ఉన్నాయి. ఊకన నిత్యావసరాలు పెరిగినాయి, రేట్లు పెరిగినాయి, ఆడ కూరగాయల రేట్లు పెరిగినాయి అంటే ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో కూడా ఖర్చులు అన్ని రాష్ట్రాల్లో అదే ఉన్నది. కాకపోతే ఇక్కడ జగన్ మీదనే తెచ్చి ఎక్కడెక్కడనో ఏమన్నా పెళ్ళ మూడు కొట్లు అనేది శనకాడ కొట్లు అనేటివి తెచ్చేది జగనే చంపించినాడు, వాళ్ళు వైఎస్ఆర్లే కొట్టినారు, అట్లాంటివన్నీ తెచ్చి జగన్కే పెడుతున్నారు. జగన్ అతను అటువంటి చర్య లేని న్యాయంగా వాళ్ళ నాయన ఎట్లా చేస్తాడో అట్లా చేయాలని కోరికతోని ఆయన ప్రజలు ప్రజలని ఎంబడబడి చేస్తున్నాడు. కాకపోతే కొన్ని విధాల్లో సరిగా వీళ్ళు స్పందించడం లేదు. కింద ఉన్న వాళ్ళు కూడా రెవెన్యూ శాఖ వాళ్ళు కూడా సరిగా చేయడం లేదు, ఆయన చెప్పినట్టు చేయడం లేదు. రెవెన్యూ శాఖ వాళ్ళు కూడా చేన్లు సర్వే నెంబర్ పొరపాటు ఉంటే రీసర్వే చేసినప్పుడు చేస్తాము, ఇంకోసారి చేస్తాము అని చెప్పుల రైతులను తిప్పిస్తున్నారు. కానీ ఆయన చెప్పినట్టు చేయడం లేదు. వీళ్ళు రెవెన్యూ శాఖ వాళ్ళు ఆయన అయితే కరెక్ట్గా అన్నీ చేయాలని చేస్తున్నాడు. రీసర్వే కూడా ఆయన చేయాలని చేస్తే ఇది ఎక్కువ తక్కువలు వీళ్ళు ఈఆర్ఓలు ఎంఆర్ఓలు ఏం చేస్తున్నారు, నాలుగు మూలలు గొలుసు పట్టి కరెక్ట్గా రైతుకి కొలిచిచ్చి కొలిచిన తర్వాత వాళ్ళు లెక్క చేసి రైతుకి ఇంత ఉందని చెప్పాలి. ఒక గోపాల్ పేరు మీద వచ్చేది ఆడ మూలకు పెట్టేది, నీది 10 సెంట్లు తక్కువ ఉంది, ఆడ 10 సెంట్లు తక్కువ ఉంది, అట్లా రైతులని వ్యతిరేకంగా తిప్పలు పెట్టి జగన్కి వ్యతిరేకం చేస్తున్నారు.
ఇప్పుడు నీ కొడుకులు ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఇంట్లో ఉన్నారా?
నా కొడుకు డిగ్రీ చదువుతున్నాడు.
మళ్ళీ ఇంతవరకు ఏ గవర్నమెంట్ జాబ్ రావడం లేదు కదా.
గవర్నమెంట్ జాబ్ అంటే ప్రభుత్వం వచ్చింది, 3 ఏళ్ళ వరకు కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత ఆయనకు చేతికి వచ్చే లోపల 2 ఏళ్ళు అయింది. 2 ఏళ్ళ లోపల ఎంత చేస్తాడు? ఎంత ముందుకు పెద్ద పెద్ద నాయకులు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు, ఎన్ని హామీలు ఇచ్చినటివి రుణమాఫీ చేస్తా అని చంద్రబాబు చెప్పే పేపరు బ్యాంకుకి పేపర్కి బ్యాంకుకి చూసినాం. మాకు చెప్పిన తక్షణమే అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఇప్పుడు మాకు డబ్బులు ఈరోజు పడతాయంటే ఆ రోజు మేము బ్యాంకులో పోయి డబ్బులు తెచ్చుకుంటున్నాం. మాకు ఇంత గట్టితనంగా ఇస్తున్నాడు కాబట్టి కొన్ని పనులు అయితే బాగానే చేస్తున్నాడు. కాకపోతే ఇవి రెవెన్యూ శాఖలు వాళ్ళు కొంచెం ఆయనకు చెప్పినట్టు చేయడంలే, ఈడ కింద ఉన్న అధికారులు సరిగ్గా పట్టించుకోక స్పందన చేయక ఆయన పార్టీ మీద వ్యతిరేకత చెప్తున్నారు.